రిక్వెస్ట్ రెండు.
చెప్పండి సార్.
ఒకటేమో ఎస్ఆర్ఎస్పి మన వర్ధన్నపేట దగ్గర
సార్.
అదే మైలారం పోతుంటే ఆ రిజర్వ్ అయితే ఆ ఇల్లందలో ఉంటుంది 282. ఆ గేటు తీస్తే ఆఖరి వాగులో పడతాయి.
వాగులో కష్టం సార్.
అంటే నేను ఒక్క నిమిషం, మేము 3 సార్లు తీయించిన, పోయినసారి తీసినా అంతకుముందు తీసినా ఇట్లా ఎండిపోతున్నాయి.
చెప్పండి.
ఆఖరి వాగులో పడితే ఒక 10 గ్రామాలలో ఇప్పుడు పొలాలు ఎండిపోతాయి. ఒక 2-3 డేస్ తీసినా చాలు, కాలువలో నీళ్లు ఉంటే చాలు. నేను ఉత్తమ్ గారితో మాట్లాడినా, ఢిల్లీలో ఇప్పుడే దిగిండు ఫ్లైట్.
నేను సార్.
నాకు అనిల్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను తీసేయించి ఏర్పాటు చేస్తాను.
అవును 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 సార్. ఒక్కసారి నేను పొజిషన్ చూస్తాను సార్, సి గారితో మాట్లాడి ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా కూడా I will consider sir.
సార్ సార్ అదొక పోయినసారి నేను తీయించిన సార్, అంతకుముందు కూడా తీయించిన నేను.
Okay okay sir.
రెండు ఈ దేవాదుల Sir, Devadula బాగా ఇబ్బంది. నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లు ఈ దేవరుప్పుల మండలం కొత్తాయి, పాలకుర్తి మండలం రెండు మొత్తం ఎండిపోతాయి. పోయినసారి సిస్టమేటిక్ గా చేసినా మరి ఈసారి ఎందుకైతుందో అర్థమవుతుంది.
అక్కడ కొంచెం 4-5 రోజులు కొద్దిగా పంపులు ట్రబుల్ ఇచ్చినాయి సార్ అక్కడ, దాంతో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ఆ పంపులు ఇచ్చినాయి కరెక్టే సార్, తర్వాత మళ్ళీ రికవరీ అయినాయి. మీరు మళ్ళీ వాళ్ళకి పైసలు పేమెంట్ చేసిండట మళ్ళీ అన్ని ఇప్పుడు ఇవి వస్తలేవు.
అవును అవును,
కొద్దిగా స్పీడప్ చేయండి అది కూడా
చెప్తాను చెప్తాను సార్, చెప్తాను
సార్. అది ఇది ఒకటి ప్లీజ్, రెండు ఎండిపోతాయి బాగా సార్.
తప్పకుండా సార్, తప్పకుండా చూస్తాను
నేను మినిస్టర్ గారు కూడా చెప్పిన, మినిస్టర్ గారు మీకు చెప్పు అన్నాడు, ఒక్కసారి పర్సూ చేయండి.
సార్. సార్ నేను చూస్తాను సార్ తప్పకుండా.